తిరుపతి జిల్లా కోటలో బాలికలపై అసభ్యంగా ప్రవర్తించాడు ఉపాధ్యాయులు. విద్యార్థుల అస్వస్థత కలకలం రేపింది. తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరుపతి జిల్లా కోట మండలంలోని జెడ్పీ హైస్కూల్లో బాలికల శాఖలో శనివారం ఉదయం దారుణ ఘటన వెలుగు చూసింది. యూనిఫామ్ లేకుండా స్కూల్ కి వచ్చారనే చిన్న కారణంతో క్రీడా ఉపాధ్యాయుడు సుబాన్ అనాథ దుర్మార్గంగా ప్రవర్తించారు. ఆయన సుమారు పది మంది విద్యార్థుల్ని లైన్లో నిలబెట్టి గుంజిళ్లు తీయిస్తూ శారీరక శిక్ష విధించడం తీవ్ర విమర్శలకు గురవుతుంది. ఈ ఘటనతో విద్యార్థుల్లో భయాందోళనలు మొదలయ్యాయి. శారీరకంగా తట్టుకోలేక పది మందికి పైగా విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వెంటనే సిబ్బంది సాయంతో బాధిత విద్యార్థుల్ని కోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి ఇంతటితో ఆగలేదు. గుంజీలు తీయించిన దుర్గంధ, అవమానం, మానసిక ఉద్వేగాలతో మరింతగా ముప్పై మంది విద్యార్థులను కూడా అస్వస్థత కలిగించారు. వీరిని వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.